అత్యంత మహిమాన్వితమైన ఘాటీ సుబ్రహ్మణ్య స్వామి గురించి ఈరోజు తెలుసుకుందామండి. ఆరు వందల సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన సుబ్రహ్మణ్య స్వామి మరియు నరసింహ విగ్రహాలు ఒకే విగ్రహంలో అటు ఇటు కొలువున్న అత్యద్భుత దివ్యక్షేత్రం అన్నమాట. మేము ఈ గుడికి వెళ్తూనే స్వామివారు ఊరేగింపుగా ఎదురొచ్చారు. మీరు కూడా ఆ ఊరేగింపుని, ఆ పెరుమాళ్ళని ఒకసారి దర్శించుకోండి. తర్వాత ఈ గుడి గురించి నేను మీకు చెప్తాను. ఆరు వందల సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన పురాతన ఈ క్షేత్రం కర్ణాటకలోని బెంగుళూరు గ్రామీణ జిల్లా అయిన దొడ్బల్లాపూర్ తాలూకా మొలినాజగన్హಳ್ಳಿ గ్రామంలో బెంగుళూరు నగరానికి అరవై కిలోమీటర్ల దూరంలో తుంబాగెరే సమీపంలో ఉంది. ఇది సుబ్రహ్మణ్య స్వామి మరియు నరసింహులు ఒకే విగ్రహంలా అటూ ఇటూ కలిసి కనిపించే అద్భుత క్షేత్రం అన్నమాట. ఇక్కడ ఇద్దరూ కలిసి భూమి నుండి స్వయంభూగా ఉద్భవించిన ప్రసిద్ధ క్షేత్రం. ఘాటి అనగా పర్వత శ్రేణులను సూచిస్తాయన్నమాట. ఘటికాసురుడు అనే రాక్షసుని సంహారణార్థం ఇక్కడ స్వామి వెలిశారు. ఇది ఒక అద్భుతమైన తీర్థయాత్ర క్షేత్రం కూడా. సుబ్రహ్మణ్యుడు స్కంద లేదా మురుగన్ అని పిలువబడే శివుని కుమారుడు కార్తికేయుడు. ఏడు పడగల విశిష్ట రూపంలో తూర్పు ముఖంగా సుబ్రహ్మణ్య స్వామి మరియు పశ్చిమ ముఖంగా నరసింహుడు ఒకే స్వయంభూగా విగ్రహంగా వెలిశారనమాట. సుబ్రహ్మణ్యుడు మరియు నరసింహుని అరుదైన అద్భుతమైన కలయిక. సుబ్రహ్మణ్యుని మరియు సర్పవంశాన్ని రక్షించటానికి నరసింహస్వామి దర్శనమిచ్చిన అద్భుత క్షేత్రం. సర్పదోష పూజ, నాగదోష పూజ, సంతానం కోసం అధిక సంఖ్యలో భక్తులు వచ్చి వేలాదిగా నాగప్రతిష్టలను చేస్తారు. ఇక్కడ అందమైన ప్రశాంతమైన వాతావరణంలో మనశ్శాంతినిచ్చే పరమ పవిత్రమైన దివ్యక్షేత్రం. సంతానం లేని భక్తులు ఇక్కడ మీరు కింద చూసారండి ఎన్నెన్ని ఆ నాగప్రతిష్టలు ఉన్నాయో. ఒక ఈ మూల నుండి ఎంత దూరం వరకు మీకు నాగప్రతిమలు కనిపిస్తూనే ఉంటాయండి. ఇదొక ప్లేస్లో, ఇంకొక ప్లేస్లో కూడా గుడికి అటువైపు కూడా కార్ పార్కింగ్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ కూడా చాలా పెద్ద నాగ ఇది కనిపిస్తుంది అనమాట. నాగ ప్రతిష్టలు చేసిన విగ్రహాలు. మనం వెళ్తూనే పెద్ద సుబ్రహ్మణ్యేశ్వరుని, ఆ తర్వాత ఈ చిన్న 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 బోలెడన్ని నాగ ప్రతిష్టలను మనం చూడొచ్చు. సంతానం కోసం ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఎవరికైనా సంతానం లేదు అంటే ఫస్ట్ మనం నమ్మే స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని నమ్ముతారనమాట. నాగదోషాలు కానీ లేదా సర్పదోషాలు, జాతకంలో ఉండే సమస్యలు అన్నిటినీ తొలగించి ఒక్క నాగప్రతిష్ఠ చేసిన ద్వారా తప్పక సంతానం లభిస్తుందని నమ్ముతారనమాట. మేము యాక్చువల్లీ నంది హిల్స్ అవన్నీ చూడ్డానికి వెళ్ళాము. అక్కడ ఒక అద్భుతమైన సూర్యోదయ పాయింట్ ఉందండి, సన్ రైజ్ పాయింట్ అంటారు. మీకు ఇక్కడ ఫోటో పెడతాను, కానీ అలా ఏముండదండి. అక్కడ విపరీతమైన రష్, ఆ వెళ్ళే దారంతా చాలా భయంకరమైన ట్రాఫిక్. అక్కడ చేరుకునేసి ఒక డే అంతా అయిపోతుంది. కానీ ఫొటోస్లో చూపించినట్టు అక్కడ అసలు ఏమీ ఉండదండి. అంత వ్యయప్రయాసలకు ఓర్చి వెళ్ళాం, కానీ చాలా డిసప్పాయింట్ అయ్యామన్నమాట. అక్కడ అంత బాగాలేదు, ఏదో చూసామంటే ఆ ప్రదేశం చూసామన్నట్టే ఉందన్నమాట. దానికన్నా మించినవి చాలా ఉన్నాయి. అయితే ఈ నాగప్రతిష్టలు చూసారండి ఎన్నెన్నున్నాయో. ఎవరి శక్త్యానుసారం భక్త్యానుసారం వాళ్ళ దీన్ని బట్టి చిన్న నుంచి పెద్ద గుడిలాగా వరకు మొత్తం నాగప్రతిష్టలేనండి. ఇగోండి ఇక్కడ నుంచి నేను చూసి ఆశ్చర్యపోయాను. నేను ఎన్నో గుళ్ళు గోపురాలు నూట ఎనిమిది దివ్య దేశాల దగ్గర నుంచి ఎన్నెన్ని గుళ్ళో తిరిగాను. ఈవెన్ ఈ కర్ణాటకలోనే మనం కుక్కీ సుబ్రహ్మణ్య దగ్గర నుంచి చూస్తాం, కానీ నేను ఇన్ని నాగప్రతిష్టలు నేను ఎక్కడా చూడలేదండి. ఘాటి సుబ్రహ్మణ్య వెళ్తున్నామంటే సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉంది, చాలా అద్భుతంగా ఉందని చెప్తే తప్పకుండా వెళ్దాం అనుకున్నాను. అలాగే చక్కగా కొండల చిన్న కొండ మీద కొలువై ఉన్న అద్భుతమైన దివ్యక్షేత్రం అన్నమాట. ఇది చూసి నేను చాలా సంతోషపడ్డాను. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం నాకు కూడా తప్పక కావాలి, ఎందుకంటే మా ఫ్యామిలీలో కూడా ఈ నక్షత్రాలు రెండు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కృత్తిక మరియు ఆశ్లేష వాళ్లే ఉన్నారనమాట. అందుకని ఖచ్చితంగా మహిమాన్వితమైన దేవుడు ఉన్నారంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. తప్పక ఆయన అనుగ్రహం మనకుంటే ఏ దోష పీడలు మనకైతే ఉండవన్నమాట. సిగొండి ఘాటి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం అని ఉంటుంది. అసలు చాలా బాగుందండి గుడి లోపల. ఎస్పెషల్లీ ఫస్ట్ సుబ్రహ్మణ్యేశ్వరుడు, వెనకాల నరసింహస్వామి మనకి కనిపించరండి. పెద్ద అద్దం ఉంటుందన్నమాట. ఆ అద్దంలోంచి మనకి నరసింహస్వామి కనిపిస్తారు. ఒకవేళ మీరు అటు వెళ్ళేటట్టయితే తప్పకుండా దర్శించుకోండి. అద్భుతమైన దివ్యక్షేత్రం ఘాటి సుబ్రహ్మణ్య దేవాలయం. ప్రతి రాష్ట్రంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలు కొలువున్నాయి కదండి. మోపిదేవి కానివ్వండి, మన ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో. ఆ తర్వాత కుకీ సుబ్రహ్మణ్య, చాలా మురుగన్ క్షేత్రాలు. మీరు ఎక్కడికి వెళ్ళినా ఆరోగ్యానికి కానివ్వండి, సంతానానికి కానివ్వండి, ఏ సమస్యలకైనా దోషాలని తొలగించే అద్భుతమైన క్షేత్రాలు ఈ సుబ్రహ్మణ్య క్షేత్రాలు అన్నమాట. మోపిదేవిలో కూడా ఇలాగేనండి. ఒకరోజు రాత్రి నిద్ర చేసి అక్కడ నాగప్రతిష్టన చేస్తే అసలు సంతానం లేకపోవటం అనే సమస్యే లేదనమాట. ఇవే కాకుండా చెవులలో కొంతమంది పిల్లలకి నొప్పి, చీము రావడం ఇలాంటి సమస్యలు, దాంపత్య సమస్యలు, ఫర్టిలిటీ అంటే గర్భ సంబంధిత సమస్యలు, సంతానం, ఇలాంటి ఏ సమస్యకైనా పరిష్కారాన్ని చూపించే అద్భుతమైన దైవం ఎవరన్నా ఉన్నారంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. సో మేము ఎలాగో ఇక్కడికి వెళ్తున్నాము కాబట్టి ఘాటీ సుబ్రహ్మణ్యం వెళ్దాం అనుకున్నాము. వెళ్ళింది వెళ్ళాక అసలు లోపల స్వామి వారి విగ్రహం అయితే అండి చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు, అంతా కళకళలాడుతూ ఉంది. కానీ ఈ ఈ చిన్న చిన్న విగ్రహాలు నాగప్రతిష్టలు చేసిన దగ్గర మాత్రం వాటికి అనేక రకాలైన ఈ ప్రసాదాలు, అరటి పళ్ళు అవన్నీ పెట్టి ఈగలు, పాపం వాళ్ళు ఎంత మెయింటైన్ చేద్దాం అనుకున్నా కూడా ఈ భక్తులైతే అలా కొంచెం నీట్గా ఉంచలేదు. ఆ తర్వాత ఇక్కడ మీరు ఒకవేళ మధ్యాహ్నం సమయానికి వెళ్తే గనక భోజనం కూడా దొరుకుతుందండి. చక్కటి భోజనం మీరు చేయొచ్చు. మాకు లేట్ అయిపోయిందని మేమైతే భోజనం చేయలేదు, బయటే చేసాము. కాబట్టి మీరు ఒకవేళ కనుక నంది హిల్స్ కానీ ఈ రిసార్ట్స్ కానివ్వండి, ఇప్పుడు ఏదైనా అకేషన్ వచ్చినప్పుడు రోడ్ ట్రిప్స్ ప్లాన్ చేసుకున్నప్పుడు నంది హిల్స్లో సన్ రైజ్ పాయింట్ అలాంటి వాటికి బెంగళూరుకి దగ్గర అండి ఇది, చాలా అరవై కిలోమీటర్లే కదా. మీరు ఒకవేళ అటు వెళ్తున్నప్పుడు ఈ ఘాటి సుబ్రహ్మణ్య స్వామిని కూడా తప్పక దర్శించి ఆయన కృపకి పాత్రులవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.